అమ్మ, ఇంకోటి కృష్ణతత్వం అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఆ గోపికల యొక్క వస్త్రాల్ని హరించడం. దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటమ్మా?
వస్త్రాలు హరించడం, అంబరము అంటే అర్థం ఏమిటి అంటే ఆలోచనలు అని అర్థం.
హ్మ్.
అంటే అంబరం అంటే బట్ట అని ఒకటి, ఆలోచనలు అని ఒకటి.
హ్మ్.
ఇందాక చెప్పుకున్నాం మనం అష్టపాసాలు తొలగాలి అని.
హ్మ్.
ఆ అష్టపాసాల్లో ఫస్ట్ పాసం పేరు లజ్జ. అంటే ఏంటంటే ప్రతిదానికి మనం సిగ్గుపడతాం.
హ్మ్. సిగ్గు. ఆ!
ఆ సిగ్గుపడడం కూడా ఏంటంటే సిగ్గు వల్ల ఏమొస్తుందండి అని అంటారు.
హ్మ్.
నిజంగా సిగ్గుపడుతున్నాం అంటే మనకి సిగ్గు ఉండదు.
హ్మ్.
ఫ్రాంక్గా చెప్తే అసలు అంత సిగ్గు ఏమి ఉండదు.
హ్మ్.
కానీ సిగ్గు అన్నది ఎలా, సిగ్గు వల్ల ఏమవుతుంది అంటే మనకు మొహమాటం అన్నది వస్తుంది.
హ్మ్. హ్మ్.
మొహమాటం అన్నది వచ్చి ఏంటో చెప్పనా, అసలు మీకు చెప్పచ్చా చెప్పకూడదా, మీరు చెప్తే ఏమనుకుంటారు, చెప్పకపోతే ఏమనుకుంటారు, వీటిల్లోనే మనం ఏంటంటే సంఘర్షణ ఎప్పుడు అది చెప్పము, చెప్తామో చెప్పము.
హ్మ్. సంఘర్షణ. ఆ! హ్మ్.
దానివల్ల ఏంటి అంటే ఆలోచనలు మదనావతి అంటారు చూసారా, ఆలోచనలు అలా వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కడా మన లోపల సైలెన్స్ అన్నది ఉండదు.
హ్మ్.
దానికి కారణం ఏమిటి అంటే మనలో ఉన్న ఈ లజ్జ అనే పాసం.
హ్మ్.
ఆయన ఏం చేశాడు అంటే వాళ్ళ లోపల ఉన్న లజ్జ అనే పాసాన్ని తీసేయడానికి అక్కడ వస్త్రాపహరణం చేయడం అంటే బట్టల్ని దొంగిలించడం అని కాదు.
హ్మ్. హ్మ్.
అంటే మనం పడుతున్న సిగ్గుకు ఒక అర్థం లేదు, అంటే ఏంటి అంటే దానికి అర్థం లేదు అని మనకి చెప్పడం కోసం ఈ ఆలోచన అనే అంబరాన్ని తీసుకుని, అంటే బట్ట ఇక్కడ స్త్రీ, దానికి రెండు పర్యాయ పదాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంబరము అంటే వస్త్రము అని కూడా ఉంది, అంబరము అంటే ఆలోచన అని కూడా ఉంది.
హ్మ్.
ఈ బట్టలను ఎప్పుడైతే తీసుకున్నాడో ఆయన ఏం చెప్పాడు, మీరు చేతులెత్తి నాకు నమస్కారం చేయండి.
హ్మ్.
ఎక్కడ నమస్కారం చేశారు వాళ్ళు?
హ్మ్.
ఇలా పైకి చేశారు.
హ్మ్.
ఆ పైకి చేస్తే ఎవరికి చేస్తున్నారు? విశ్వవ్యాపక చైతన్యానికి.
ఆ!
ఎప్పుడైతే విశ్వవ్యాపక చైతన్యానికి ఆ సిగ్గు అన్నదాన్ని వదిలేసి వాళ్ళు వెళ్ళారో వాళ్ళ పోయింది ఏంటి అంటే ఆలోచన అనే సంఘర్షణ పోయింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఆలోచన అనే సంఘర్షణ పోయిందో వాళ్ళు ఎవరి వైపు తిరిగారు అంటే కృష్ణుడు, అంటే అనాహత చక్రం వైపు వెళ్ళారు.
హ్మ్.
ఆ అనాహత చక్రం వైపు ఎప్పుడు వెళ్ళారో వాళ్ళకి ఆనందము అన్నదానికి అర్థం తెలిసింది.
హ్మ్.
ఎప్పుడైతే ఆనందం అన్నదానికి అర్థం తెలిసిందో, ఎందుకంటే మనకు ఆనందం అంటే అర్థం తెలియకే ఏం చేస్తూ ఉంటాం అంటే ఈ చీర కొనుక్కుంటే బాగుండు, ఆ నగ కొనుక్కుంటే బాగుండు, ఆ కారు కొనుక్కుంటే బాగుండు, ఈ ఇల్లు ఇదే ఆనందం అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది పెర్మనెంట్గా ఉండట్లే. నిజమైన ఆనందం ఎక్కడుంది అంటే జ్ఞానంలోనే ఉంది.
జ్ఞానం.
ఆ జ్ఞానం అనే శక్తిని ఎవరైతే ప్రసాదించారో అది ప్రసాదించడం కోసం ఆ తర్వాత వాళ్ళందరూ యోగినులై, మీకే తెలుసు ఆ 16,000 మంది స్త్రీలు యోగినుల ఎంచక్క బృందావనంలో ఉంటూ ఆ కృష్ణుడు రాధ, ఎందుకు అంటే వాళ్ళకి అప్పటి వరకు ఉన్న సిచ్యువేషన్స్ అనుకోండి, ఏదైనా వాళ్ళు మొత్తం ఈ భూమికి సంబంధించిన వాటిల్లోనే ఉండిపోతున్న వాళ్ళని పరతత్వం వైపు తీసుకువెళ్ళిందే ఆ వస్త్రాపహరణం.
హ్మ్. హ్మ్. హ్మ్.